హలో ఫ్రెండ్స్, నమస్తే. కాంగ్రెస్ విజయంపై హీరో నాని ఫన్నీ కామెంట్స్. నాని హీరోగా నూతన దర్శకుడు శౌర్యవ్ తెరకెక్కించిన చిత్రం హాయ్ నాన్న. ఇందులో మృణాల్ ఠాకూర్ హీరోయిన్ నటిస్తుంది. బేబీ కియారా, శృతి హాసన్, ప్రియదర్శి తదితరులు చిత్రంలో కీలక పాత్రలు పోషించారు. డిసెంబర్ ఏడున సినిమా విడుదల కానుంది. దీంతో సినిమా ప్రమోషన్స్ కార్యక్రమాలు వేగంగా జరుగుతున్నాయి. సినిమా ప్రమోషన్లో భాగంగా ఆయన నెటిజన్లతో ముచ్చటించాడు. వారందరూ అడిగిన ప్రశ్నల సమాధానం చెప్పాడు. ఈ నేపథ్యంలో ఒక నెటిజన్ తెలంగాణ ఎన్నికల గురించి ప్రశ్న అడిగాడు. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో ఓటు వేశారు కదా, మరి వచ్చిన ఎన్నికల ఫలితాలపై మీ అభిప్రాయం ఏంటో చెప్పండి అంటూ ప్రశ్నించాడు. దీనికి నాని బదిలీస్తూ పదేళ్ళు ఒక బ్లాక్ బస్టర్ సినిమా చూసాం, ఇప్పుడు థియేటర్లో సినిమా మారింది, ఇది కూడా బ్లాక్ బస్టర్ అవ్వాలని కోరుకుందామని తనదైన స్టైల్లో నాని చెప్పడం విశేషం. ఈ కామెంట్స్ నెట్టింట్లో వైరల్గా మారాయి. ఇదే క్రమంలో ఎన్టీఆర్ అభిమాని ఒకరు ఇలా అన్నారు, తారక్ అన్నతో మీరు కలిసిన అరుదైన ఫోటోను షేర్ చేయండి అంటూ కోరాడు. దీంతో నాని కూడా వెంటనే రియాక్ట్ అయ్యాడు. ఎన్టీఆర్తో కలిసిన ఒక అరుదైన ఫోటోను అభిమాని కోసం షేర్ చేశాడు. ప్రస్తుతం ఈ ఫోటోను తారక్ అభిమానులతో పాటు నాని ఫ్యాన్స్ కూడా నెట్టింట షేర్ చేస్తున్నారు.